ప్రభుత్వ భూమిని ఆక్రమించిన దాసుపై చర్యలు తీసుకోవాలి. నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అధ్యక్షులు సౌరిబాబు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలంలోని చౌటప్పపాలెం ఆర్ఎన్ఆర్ సెంటర్లో ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి అక్రమంగా నిర్మాణం చేస్తున్న ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు గుడిపాటి దాసు మాస్టర్పై చర్యలు తీసుకోవాలని పల్నాడు జిల్లా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అధ్యక్షులు తాళ్ళూరి సౌరిబాబు గురువారం సాయంత్రం 5 గంటల సమయంలో భాగంగా డిమాండ్ చేశారు. ఈ విషయమై ఆయన పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిల్లలపట్నంలోని తన కార్యాలయంగా మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్ను పల్నాడు జిల్లా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సభ్యులు కలిసి వివరించగా క్రింది స్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేసి ఈ విషయంపై పూర్తి స్థాయి విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని సూచించడం జరిగిందని ఆయన పేర్కొనడం జరిగింది.
గవర్నమెంట్ టీచర్ అయ్యుండి అనే వ్యక్తి గుడిపాటి దాసు, గవర్నమెంట్ టీచరు, ఇద్దరు భార్యాభర్తలు. ఆ గవర్నమెంట్ జీతం సరిపోక గవర్నమెంట్ ల్యాండ్ని ఆక్రమించటానికి ఆయన పాల్పడుతుండు. కానీ గవర్నమెంట్ అధికారులకి మేము తెలియజేసినా కూడా గవర్నమెంట్ అధికారులు అతన్ని ఆపమని చెప్పారు. కన్స్ట్రక్షన్ని కొన్ని రోజులు ఆపి అతను ఏం చేస్తుండంటే సెలవు దినాల్లో కడుతుండు. అది ఎట్లాగైనా పూర్తి చేసి ఆ ల్యాండ్ని కబ్జా చేయాలి, గవర్నమెంట్ ల్యాండ్ని అని చెప్పి అతను తీవ్రంగా పాల్పడుతుండు. అటువంటి దాన్ని నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఖండిస్తుంది, ఎప్పుడు కూడా వెనకడుగు వేయదు. ఇంకోటి ఏంటంటే ఇది ఎంత దాకైనా తీసుకుపోవడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. ఒకటే చెప్తున్నా, గుడిపాటి దాసు అనే టీచర్కి నేను ఒకటే మనవి చేస్తున్నా, ఇప్పటికైనా కట్టడని ఆపకపోతే తగిన బాధ్యత, తగిన చర్యలు బాధ్యత మీరే వహిస్తారు. ఇంకోటి ఏంటంటే అధికారుల మీద పులుముతుండు ఈ గవర్నమెంటు టీచర్ దాసు. ఏమని పులుముతుండంటే, ఎంఆర్రావు గారంట మీరు కట్టుకోండి, ఏదొచ్చినా నేను చూసుకుంటాను అని మాట్లాడుతుండు. నేను నిన్న కడుతుంటే అక్కడికి వెళ్ళి చూశాను. చూస్తే కట్టుడ మంచం వేసుకొని దగ్గరుండి కట్టిస్తుండు. అయితే విషయం ఏంటంటే కలెక్టర్ గారికి, పులిచింత ప్రాజెక్టు కలెక్టర్ గారికి నేను ఫోన్ చేశా. ఫోన్ చేయగానే ఇది ఎలక్షన్ మూమెంట్ అండి, ఎలక్షన్ మూమెంట్లో మేమేం చేయలేమని మాట్లాడిండు పులిచింతల ప్రాజెక్టు కలెక్టర్ గారు. కలెక్టర్ గారికి కూడా నేను ఒకటే చెబుతున్నా, పులిచింతల ప్రాజెక్టు కలెక్టర్ గారికి మీరు అట్లా మాట్లాడటం కూడా కరెక్ట్ కాదండి. ఇప్పటికైనా మీరు మారి అతని మీద చర్య తీసుకోవాలి. చర్య తీసుకోకపోతే నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ కంపల్సరిగా మీ మీద కోర్టులో కానీ లేదా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో కానీ కంప్లైంట్ చేయడానికి మేము వెనకాడకపోమని మేము తెలియజేస్తున్నాం.